మనుగడ సాగించాలా, ఉనికిని కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతున్నా, ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్లు పోవడం లేదు, గేట్లు కొట్టుకుపోయినాయి, గేట్ అమరావతి రాజధాని అని కట్టుబడిన మాటకు ఈరోజు మా నిలబెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు, నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు బ్రహ్మాండంగా సాగుతూ ఉన్నాయి. ఏమయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వర్షాలు పడద్దా? వర్షాలు పడవా? వర్షాలు పడినప్పుడు నీళ్లు రావా? నీళ్ళు వచ్చినప్పుడు వంకలు వాగల్లో కొట్టుకొని పోయేది సృష్టి సహజమా కాదా? మరి ఈ విధంగా వర్షాలు పడతానే అమరావతి మునిగిపోయిందని చెప్పి ఒక దుష్ప్రచారము, ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. చిన్న వరద వస్తే కూడా మునిగిపోయిందని మాట్లాడతారు. వాగులు వంకలు వర్షాకాలంలో వర్షం వచ్చినప్పుడు మునిగిపోవడం, వంకలు వాగుల్లో కొట్టుకుపోయి చివరకు నదులు లేకపోయి సముద్రాలకు కలిసిపోవడం సర్వసాధారణం, సృష్టి సహజం అనే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా బుడమేరుకు వరద వచ్చింది, బుడమేరు ద్వారా ఊరంతా మునిగిపోతా ఉందని మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడో 10 ఏళ్ళకి 20 ఏళ్లకు ఎక్కడో చోట వరదలు వస్తూనే ఉంటాయి, దాని ఆల్టర్నేట్ ఏర్పాట్లన్నీ ప్రభుత్వాలు చేస్తూనే ఉంటాయి. అంతలోనే బుడమేరులో వరద వస్తానే విజయవాడ మునిగిపోయింది, అమరావతి మునిగిపోయిందని ఫేక్ ప్రచారాలు కూడా చేసి ఆ ఫేక్ ప్రచారాల మీద ఉనికి కోసం బతకాలని ప్రయత్నం చేస్తూ ఉంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఈ సందర్భంగా చెప్తా ఉండా, మామిడి రైతులు, పొగాకు రైతులు మొదటిసారి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గిట్టుబాటు ధరలు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా రాజధాని నిర్మాణం గురించి భ్రమరావతి అని, కమ్మవారి రాజధాని అని చెప్పి మునిగిపోతుందని చెప్పి, ప్రపంచ బ్యాంక్ అప్పు ఇవ్వలేదని చెప్పి రకరకాల కట్టుకథల గ్రాఫిక్స్ అన్నీ కూడా మాట్లాడిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఉనికి కోసమే చేస్తూ ఉంది అన్నీ కూడా. వరదల్లో సహాయ చర్యలు, కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు కోసం 23 లక్షలు ఖర్చు పెడితే 23 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంది. పెట్టుబడులు ఈరోజు దేశంలో ఏ రాష్ట్రం ఆకర్షించని విధంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు రాష్ట్రానికి లక్షల లక్షల కోట్లు పెట్టుబడులు వస్తూ ఉంటే తట్టుకోలేక టీసీఎస్ వంటి సంస్థలకు భూమి కేటాయిస్తే దానిపై కూడా ఆరోపణలు చేసి కోర్టులలో కేసులు వేసే పరిస్థితి. చివరి కోర్టులు కూడా అభివృద్ధి కోసం భూములు కేటాయిస్తే తప్ప అని చెప్పి కోర్టులు కూడా వ్యాఖ్యానించిన విషయాలు పత్రికలు చూసి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్త్రీశక్తి పథకం అద్భుతమైన పథకం. ఈరోజు రాష్ట్రంలో మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తే దాన్ని కూడా సూపర్ 6లో భాగమైన పథకాన్ని కల్పిస్తే దాన్ని కూడా ఒక దుష్ప్రచారం చేస్తూ ఆ బస్సులో అలౌ చేయలే, ఈ బస్సులో మహిళలను అలౌ చేయలే అని చెప్పి ఒక ఫేక్ దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఈరోజు రాష్ట్రంలో అందరు మహిళలు కూడా ఎంతో సంతోషంగా నెలకు కనీసం 2-3 వేల రూపాయలు మాకు బస్ ఛార్జీలు ఇచ్చే డబ్బు కూడా మాకు ఆదా అయిందని చెప్పి మహిళలందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇటువంటి పథకం ఈ దేశంలో ఎక్కడా లేదు. ఒక అద్భుతంగా ఈరోజు అమలవుతా ఉంది. ఆగస్టు 15 నుంచి 2000 కోట్ల పైచీలకు ఆర్థికంగా భారమైనా సరే మనం ఎన్నికలో చెప్పిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు చేసిన ఈ అద్భుత కార్యక్రమం మీద కూడా ఒక ఫేక్ ప్రచారం. ఇదే విధంగా దేవాలయ భూములపైన మతాల మధ్య చిచ్చు పెట్టాలా, వాళ్ళ మధ్య వాతావరణాన్ని అంతా చెడగొట్టాలా, ఘర్షణ వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి దాంట్ల మీద కూడా ఒక ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు. టీటీడీ చైర్మన్ మీద ఈయన క్రిస్టియన్ అని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రెడ్డినా క్రిస్టియనా? మీరు ఫస్ట్ స్పష్టత ఇస్తే రాష్ట్ర ప్రజలు మీరు ఏ కులమో ఏ మతమో ప్రజలు తెలుసుకుంటారు. నువ్వేమో క్రిస్టియన్ బయట బిల్లు పెట్టుకొని పోతావు, చివరకు రెడ్డి అని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అని పెట్టుకుంటావు. మరి నువ్వు క్రిస్టియన్ అయినప్పుడు రెడ్డి అన్నా తీసేయి, లేదు నువ్వు రెడ్డి అయితే క్రిస్టియన్ కాదనన్నా చెప్పు. కానీ ఇతర వ్యక్తుల మీద ఈరోజు టీటీడీలో అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి సామాన్య భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఇస్తూ అత్యంత తొందరగా దర్శన భాగం కల్పిస్తున్న మన టీటీడీ చైర్మన్ నాయుడు గారిని కూడా క్రిస్టియన్ అని చెప్పి ఒక ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా సాక్షి మీడియా ఎన్నికల్లో ఒంటిమిట్ట పులివెందుల ఎన్నికలు చూశారు రాష్ట్ర ప్రజలందరూ. నీ పులివెందుల్లో నీకు డిపాజిట్ రాలా మీ ఎన్నికలు జరిగితే, దాన్ని కూడా ఉత్తరాంధ్రలో ఎక్కడో, ఉత్తర భారతదేశంలో ఎక్కడో ఎన్నికల్లో ఒక ఫేక్ వీడియోలు తీసుకొని వచ్చి రిగ్గింగులు చేసుకొని చెప్పి గెలిచినారని చెప్పి అది కూడా ఒక దుష్ప్రచారం చేస్తూ ఉండవు. పులివెందుల్లో బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా స్వాతంత్రం వచ్చినట్లు మాకు ఓటుకు అవకాశం వచ్చిందని చెప్పి ఓటేసి నీకు డిపాజిట్ రాకుండా చేసినారు. 11 సీట్లు వచ్చినాయి. ఈరోజు నీ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరిగితే నీకు డిపాజిట్ రాలే. రాబోయే ఎన్నికల 11 కాదు, నీకు 0 సీట్లే వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు నీ సందర్భంగా చెప్తా ఉండాం. బాబాయ్ గొడ్డలి వేటి మీద ఒక ఫేక్ ప్రచారం, నరాసుర రక్త చరిత్ర అని. నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులు ఒకరినొకరు పొడుచుకొని నరుక్కొనుంటే చచ్చిపోతే అది కూడా చంద్రబాబు నాయుడు గారు నరాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక దుష్ప్రచారం, ఒక ఫేక్ ప్రచారం చేశారు మీరు. అంటే ప్రజల్ని ఈ విధంగా రకరకాలుగా నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి అంశంలో ప్రజావేదిక నిర్మాణం కూడా చూసాం. 9 కోట్ల రూపాయలతో ప్రజావేదిక నిర్మిస్తే 900 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ఒక దుష్ప్రచారం చేసినావు. 900 కోట్లతో ప్రజావేదిక నిర్మించింటే అది వాస్తవమైతే దాన్ని కూల్చేదానికి నీకు మనసు ఎలా వచ్చిందని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉండా. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం మీద ఫేక్ ప్రచారం, గ్యాస్ సిలిండర్ల మీద ఫేక్ ప్రచారం, రైతు అన్నదాత సుఖీభవ కార్యక్రమం మీద ఫేక్ ప్రచారం, పెన్షన్ల మీద ఫేక్ ప్రచారం, ఇన్ని కార్యక్రమాలు సూపర్ 6లో భాగంగా అద్భుతమైన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రన్ చేస్తూ ఉంటే దాంట్ల మీద కూడా ఒక ఫేక్ ప్రచారం చేసి అబద్ధపు మాటల్లో ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉండవు. తల్లికి వందనం ఇవ్వాలన్నా వద్దా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పాలా? మీరు ఒక ఇంటికి ఒక పిల్లోడికి ఇస్తే ఈరోజు ఈ ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా చదువుకోవాలని చెప్పి చదువుకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలా, చదువుతో పిల్లలు భవిష్యత్తులో విజ్ఞానం పెంచుకోవాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి తల్లికి వందనం కార్యక్రమాన్ని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక ప్రత్యేక బాధ్యత తీసుకొని ఆ కార్యక్రమాన్ని అమలు చేస్తే దాని మీద కూడా ఫేక్ ప్రచారం చేస్తూ ఉండవు. అదేవిధంగా సూపర్ 6లో పథకంలో అన్ని కార్యక్రమాలు ఒక ఫేక్ ప్రచారంతో మీరు బతకాలని చూస్తూ ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు ఈరోజు అద్భుతంగా ముందుకు పోతూ ఉంది. ఇంత పెద్ద వరదలు వచ్చినా కూడా ఇన్ టైంలో పూర్తి చేయాలనే ముఖ్యమంత్రి గారి ఆకాంక్షల అనుగుణంగా పోలవరం ప్రాజెక్టు ఈరోజు అద్భుతంగా ముందుకు పోతూ ఉంది. అమరావతి నిర్మాణం జరుగుతూ ఉంది. రాయలసీమలో హంద్రీనివా ప్రాజెక్టులు కావచ్చు, ఈరోజు లైనింగ్ పూర్తయి చివరి ఆయకట్టైన కుప్పం వరకు కూడా కృష్ణా జలాలను తీసుకుపోయే ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది. కడపలో ఉన్న జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కూడా ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి 1000 కోట్లు కేటాయించి కడప వరకు దాన్ని పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నీ హయాంలో 3 సార్లు స్టీల్ ఫ్యాక్టరీకి టెంకాయలు నువ్వు కొట్టిపోతే అంగుళం కూడా ముందుకు పడకపోతే ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీని ప్రారంభించి ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా నిర్మాణ కార్యక్రమం కూడా ఈరోజు శరవేగంగా ముందుకు పోయి జిందాల్ వాళ్ళతో ఒప్పించి చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో ఆ స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం కూడా కడప జిల్లాలో అద్భుతంగా ముందుకు పోతున్న కార్యక్రమం. దాని మీద కూడా ఒక ఫేక్ ప్రచారాలు చేస్తావు. ఫేక్ ప్రచారాలతో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒక ఫేక్ పార్టీగా తయారైపోయింది. వాళ్ళకు మనుగడ లేదని తెలిసి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అద్భుతమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, సుపరిపాలన, శాంతి భద్రతలు ఇవన్నీ కూడా ఒక పరిపాలన చూసి ఈర్ష్యతో మీ నాయకులు అమరావతి మీద, పోలవరం మీద, మిగతా సంక్షేమ కార్యక్రమాల మీద ఫేక్ ప్రచారాలు ప్రజలు తిప్పికొట్టాలని చెప్పి నేను రాష్ట్ర ప్రజలకందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉంటా.
రీసెంట్గా జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక గురించి వైసీపీ ఇంకా విమర్శలు చేస్తూనే ఉంది.
పులివెందల్లోనే వైసీపీ ఉనికి కోల్పోయినారు. ఒక్కసారి 40 సంవత్సరాలుగా వాళ్ళకు ఓటు హక్కు రాలా ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో. 35-40 సంవత్సరాలుగా కూడా ఎప్పుడు యునానిమస్గా భయభ్రాంతులు గురి చేసి నామినేషన్ లేకుండా అడ్డుకున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మొదటిసారి ఉప ఎన్నికలు జరిగితే 11 నామినేషన్లు వచ్చినాయి. అది దాన్ని బట్టే ఒక పారదర్శక ఎన్నికల విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా స్వాగతిస్తాడు, జరుపుతాడనే విషయాన్ని స్పష్టంగా అవుతా ఉంది. పులివెందుల ప్రజలకు ఓట్లు చేతికి వచ్చేసరికి అభివృద్ధికి, సంక్షేమానికి పట్టం కట్టారు, శాంతి భద్రతలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. మాకు వీళ్ళు చెప్పే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వద్దు మాకు. తెలుగుదేశం ఈరోజు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక వసతులు కల్పించే విధానం, సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి జరిగిన విధానం మాకు నచ్చినాయి. మాకు అందుకే మేము ఈరోజు తెలుగుదేశం పార్టీకి పట్టం కడతామని చెప్పి పులివెందుల ప్రజలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు.
ప్రజలు ఇచ్చిన తీర్పుని వాళ్ళు వక్రీకరిస్తున్న పరిస్థితి.
వాళ్ళు అదే ఇంతసేపు నేను అదే చెప్తున్న ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఎక్కడో ఉత్తర భారతదేశంలో దొరికిన ఒక ఎన్నికల్లో జరిగిన రిగ్గింగ్ని తీసుకొని వచ్చి పులివెందుల్లో రిగ్గింగ్ జరుగుతుందని చెప్పి ఒక ఫేక్ ప్రచారం చేసినారు. ఇటువంటి దుష్ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు, అబద్ధ ప్రచారాలతో మనుగడ సాగించి ఉనికిని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా పులివెందుల ఎన్నికలు జరిగింది, మాకు అద్భుతమైన విజయం సాధించినారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఈ సంవత్సర పరిపాలనలో మొదటి సర్టిఫికెట్ అది.
జిల్లాలో మొత్తం కూడా చాలా చోట్ల వైసీపీ వాళ్ళు టీడీపీలో చేరుతున్న పరిస్థితి ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరేదానికి ముందుకు వస్తూ ఉండారు. కూటమి ప్రభుత్వాన్ని ఆహ్వానిస్తూ ఉండారు, అభినందిస్తూ ఉండారు. అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం 15-20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉంటే బ్రహ్మాండంగా ముందుకు పోతుంది ఈ రాష్ట్రం. మొన్న చేసిన 19లో చేసిన తప్పు మళ్ళీ చెయ్యమని చెప్పి ప్రజల్లో ఒక స్పష్టమైన అభిప్రాయం ఉంది ఈరోజు.